ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. రెండు జతనేనా ఇవి? ఏ ఊరు మనది?
మాది చంద్రకల్.
చంద్రకల్, పెద్దకొత్తపల్లి మండల, పెద్దకొత్తపల్లి మండల్, చంద్రకల్, జోగులాంబ గద్వాల్. ఇది నాగర్ కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా. కడలు అయినాయని అంతా అయినాయి. ఎన్నేళ్ళ కడలయి? 5-6 నెలలు అవుతుంది. పని బాగోతా? పొడుచుకోం గిట్లుందా? పొడుచుకోం తనుకం గిట్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లేష్.
మల్లేష్. నెంబర్ చెప్పు ఒకసారి.
95533 95533
9553361838. ఒకటి ఎర్రబట్టది, ఒకటి తెల్ల కోడే. రెండు పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. అడిగిరు ఎవరైనా మరి? ఎట్లా అడుగుతున్నారు? 1,15,000 అడుగుతున్నారట. నువ్వెంత ఇస్తావు మరి? 1,25,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఎవరికైనా అవసరం అయితే చంద్రకల్, పెదకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.